హాయ్ అండి, welcome back to our channel. ఇంట్లో పిల్లలు క్యారెట్ తినకుండా ఇష్టపడకుండా ఉంటారు కదా, అలాంటి వారి కోసం అయితే ఈరోజు క్యారెట్ తోటి carrot payasam అనేది తక్కువ టైంలోనే చాలా సింపుల్గా ఈజీగా ఏ విధంగా చేసుకోవచ్చు అనేసి ఈరోజు వీడియోలో ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే నేను ఈ కప్పుతోటి ఒక కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకొని మనము ఒక గ్లాస్ వాటర్ వరకు వేసుకొని మనము సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. మనము ఈ ప్రాసెస్ చేసే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనం సగ్గుబియ్యాన్ని అయితే నానబెట్టుకుంటే ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేకుండా మనకి చాలా బాగా నానుతాయి కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే మనము సగ్గుబియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇక్కడ నేను క్యారెట్ని ఒక 3 క్యారెట్లు అయితే తీసేసుకొని ఈ విధంగా క్యారెట్ని తురుముకుంటున్నాను. చూసారు కదా మీరు, ఈ విధంగా క్యారెట్ని అయితే ఈ విధంగా తురుముకోవాలి. మనం చిన్న చిన్న పీసెస్లా కట్ చేసిన పిల్లలు తినరు కాబట్టి ఈ విధంగా మనము క్యారెట్లు అనేది తురుమేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక కప్పులోకి మనం ఇంట్లో ఏమేమి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయో ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ముందు మొత్తం కూడా మనం సపరేట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకొని ఈ డ్రై ఫ్రూట్స్ని దాంట్లో వేసుకొని మనము డ్రై ఫ్రూట్స్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లో తీసేసుకొని అదే ప్యాన్లోకి మనము ఈ క్యారెట్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ క్యారెట్లో మనము పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఈ క్యారెట్ని మనము ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్ వరకు మనము ఈ విధంగా క్యారెట్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ క్యారెట్ని మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఈ విధంగా క్యారెట్ అనేది ఫ్రై అయిపోయిన తర్వాత మనం అదే ప్యాన్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను అయితే నేను ఇదే ప్యాన్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత దీంట్లోకి మీకు కావాలి అనుకుంటే మీరు ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. లేదు మాకు చిక్కగానే కావాలి అనుకున్నట్లయితే వాటర్ అయితే ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను ఒక గ్లాసు వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసిన తర్వాత మనము ఇక్కడ ఈ పాలను అయితే బాగా మరిగించేసేయాలి. ఈ విధంగా మరిగిన తర్వాతనే మనము ప్రాసెస్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పాలు అయితే మనకి ఒక 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా మరిగాయి. మరిగిన తర్వాత దీంట్లోకి నేను ముందుగా మనము ఒక హాఫ్ అన్ అవర్ ముందు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాం కదా, ఆ సగ్గుబియ్యాన్ని ఈ పాలలోకి కూడా వేసుకొని మనము ఈ సగ్గుబియ్యం ఒక 5 మినిట్స్ మనకి ఉడికేంత వరకు ఈ విధంగా ఉడికిచ్చేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మొత్తం ఒకసారి మనము మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకొని మీరు దీంట్లోకి మనమైతే ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఈ విధంగా 1.5 కప్పు వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకుందాము. మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది 1.5 కప్పు షుగర్, ఇంకెక్కువ కూడా ఏం వేయాల్సిన అవసరం లేదు.
ఈ విధంగా దీంట్లోకి షుగర్ వేసిన తర్వాత మనము క్యారెట్ అయితే ముందు ఫ్రై చేసుకున్నాం కదండి, తురిమిన క్యారెట్, ఆ క్యారెట్ని కూడా దీంట్లోకి వేసేసుకొని ఈ విధంగా మనము కాసేపు మరిగిచ్చేసుకోవాలి. ఈ విధంగా కాసేపు మరిగిన తర్వాత దీంట్లోకి లాస్ట్కి అయితే ఇంకా మనము కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసేసుకొని ఈ విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీంట్లోకి పిల్లలకైతే ఎంతో ఇష్టమైనటువంటి మనకి ఈ కస్టర్డ్ పౌడర్ని అయితే దీంట్లోకి కొంచెం వేసుకోండి. ఇది వేసుకోవటం వల్ల మనకి కొంచెం ఇది ఈ పాయసం అనేది టేస్ట్ అయితే మనకి కొంచెం ఐస్ క్రీమ్ ఫ్లేవర్లో ఉంటుంది. అప్పుడే పిల్లలైతే కొంచెం ఇష్టంగా తింటారు కదా, అందుకోసం అనేసి నేను దీంట్లోకి ఈ విధంగా కస్టర్డ్ పౌడర్ ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా వాటర్లో కలిపేసుకొని ఈ విధంగా అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అయితే మనము ఇది మొత్తం కూడా ఈ విధంగా ఉడికిచేసిన తర్వాత లాస్ట్కి అయితే మనం ఇంకా స్టవ్ ఆపేసే ముందు దీంట్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మీరు ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుని కొంచెం చల్లారిన తర్వాత కావాలి అనుకుంటే మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకొని మీ పిల్లలకైతే సర్వ్ చేసేయండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో carrot payasam అయితే చేసి మీ పిల్లలకైతే పెట్టి చూడండి, చాలా ఇష్టంగా అయితే తింటారు. వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.